మూడో అధ్యాయము ఇక్కడ మంచి మాట రాయబడింది. యూదుల అధికారి అయిన నికోదేము పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దగా యేసు ప్రభు యొద్దకు వచ్చాడు. యేసు ప్రభు యొద్దకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడంటే చూడండి, ఒక రెండు మంచి మాటలు. వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలు ఎవరునూ చేయలేరని ఆయనతో చెప్పెను. అందుకు యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యము చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని ఆయనను అడగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను. శరీరం మూలముగా జన్మించిన శరీరమును, ఆత్మ మూలముగా జన్మించిన ఆత్మనై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవాలని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. నేను చెప్పిన మాట మీకు చెప్పినందుకు మీరు ఆశ్చర్యపడవద్దు. ఎందుకంటే మీరు క్రొత్తగా జన్మించాలంటే మార్పు చెందాలి. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించవా? ఎందుకంటే నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా, నా తలంపుల ద్వారా అనేకమైన విధాలుగా నేను పాపం చేశాను అయ్యా, నన్ను ఒక్కసారి క్షమించు నాయన. ఇప్పుడు తెస్తున్నాం, కూటి కొరకు కోటి విద్యలు చేస్తున్నాం. ఈ జానుడు పట్టు కోసం మీరు రెయ్యం పగులు కష్టపడుతున్నారు. కానీ ఆ డబ్బులు నిలబడుతున్నాయా? నిలబడడం లేదు. అవి ఎప్పుడు వెళ్ళిపోతాయి, దాని రెక్కలు వచ్చి వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ శాశ్వతమైనది వాక్యం. ఈ వాక్యం నీవు అంగీకరించి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది, నీ కులం నీకు పరలోక రాజ్యం ఇవ్వదు, నీ మతము నీకు పరలోక రాజ్యం ఇవ్వదు, నీ భార్య పిల్లలు నీకు పరలోక రాజ్యం ఇవ్వరు. కానీ నీవు మార్పు చెంది దేవుని వాక్యానికి విలువ ఇచ్చి, ప్రభువా నేను నిన్ను నమ్ముకుంటున్నాను అని నీ నోటితో, ఇదే రోమీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయం 9వ వచనం, యేసు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకొని ఏమి యేసుక్రీస్తు ప్రభు నా పాపముల కొరకు ఆయన శిలువలో మరణించాడని, నా కొరకు ఆయన రక్తం కార్చాడని, యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో మరణించి తిరిగి లేచాడని నీ హృదయం మందు విశ్వసిస్తే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. అది తప్పించుకొని ఏమి నీవు తప్పించుకోవాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలంటే ఏమి నమ్మి బాప్తిసం పొందాలి. నమ్మి బాప్తిసం పొందాలంటే రక్షణ తీసుకోవాలి. ప్రభువా, దినదినము ప్రభువును ఉదయకాలమే ప్రార్థన చేసుకొని నీవు పనిలో వెళ్ళిపోతే నీకు జయమే. ఒకవేళ పనిలో అక్కడ పోయినప్పుడు చచ్చిపోయినా నీకు ఒక టికెట్ ఉంది, పరలోక రాజ్యం టికెట్. అది డైరెక్ట్, ఇంకా ఆకదుప్పులు లేని రాజ్యం. అక్కడ ఏమి నీకు ఆకదుప్పులు ఉండవు, ఈ కష్టాలు ఉండవు. ఏమి దేవుని దగ్గర నువ్వు నిరంతరం ఉంటావు. ఏం పెద్దనా? మరి ప్రభువుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి, రక్షణ చేసుకోండి. నేడే రక్షణ సమయం. ఆలసించే నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దీన్ని తప్పించగల ఏకైక నాథుడు ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు.
పరలోకం నుండి దిగి వచ్చాడు. ఈ భూమి మీద మనుషులందరి కోసం ఆయన పరిశుద్ధమైన రక్తం కార్చాడు, అమూల్యమైన రక్తం కార్చాడు, శిలువ మరణం పొందాడు, సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. నీ నోటితో నీవు యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. ఏమి ఇదే రక్షణ మార్గము, ఇదే దేవుని రాజ్య సువార్త, ఇదే మంచి మాట, ఇదే వాక్యం. ఈ వాక్యం నీ హృదయంలో ఉంచుకుంటే నీవు ఏమి రక్షించబడి పరలోక రాజ్యం చేరుకుంటావు. అట్టి కృప దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఓకేనా? Thank you, God bless you. Right, మంచిగా మీరందరూ కూడా ప్రభువుని నమ్మితే మాకు చాలా అంతకంటే ఆనందం. Okay, right. ఇక పనిలో దిగండి. దేవుడి కృప.